Praise Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకున్నటువంటి మీ అందరినీ ప్రభువు నిండారుగా దీవించి నడిపించును గాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 25:12వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఈనాడు చాలామందికి భక్తి ఉంది కానీ ఏం లేదు, భయం లేదు. దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయం ఉంటే పాపం చేయడు. కనుక దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యములో మనం ఎక్కడ చూసినా భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి కారణము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదానికి కారణము అని మనం చూస్తూ ఉన్నాం లేఖనాల్లో. భయము భక్తి అనేటువంటివి రెండు కూడా జంట పదాలుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని యందు భయం ఉండాలి, భక్తి ఉండాలి. చాలామందికి భక్తి ఉంది కానీ భయం లేదు. ఈనాడు భయం ఉంటే దేవుడు చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటావు. దేవుడు మార్గాన్ని ఉపదేశిస్తాడా అండి అంటే నిజమే, దేవుడు తన మార్గాన్ని మనకు ఉపదేశించేవాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, విశ్వాసం ఉంచడం ద్వారా తనను ప్రభువుని సొంత రక్షకుడిగా తన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు తమ పాపములు కడగబడి, ఎవరైతే నేను పాపిని ప్రభువా అని ప్రభు పాదాల దగ్గర తమ హృదయాన్ని కుమ్మరించినప్పుడు ప్రభు వారి హృదయాలోనికి వచ్చి ఆయన వసిస్తాడు. వసించినప్పుడు ఆయన నువ్వు కోరుకొనవలసిన మార్గము, నీవు నడవవలసినటువంటి మార్గాన్ని నీకు ఉపదేశిస్తాడు. ప్రియులారా, అలనాడు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు జన్మించాడనేటువంటి విషయాన్ని తెలుసుకుని తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు రాజు దగ్గరికి వచ్చారు. హేరోదు రాజు అన్నాడు, మీరు ఆయనను దర్శించి నా దగ్గరికి వచ్చి ఆ వర్తమానం తెలపండి అన్నాడు. అలాగే రాజా అని చెప్పి వారు బయలుదేరారు. ఆ నక్షత్రాన్ని చూచి దేవునిని దర్శించారు. అత్యానందభరితులయ్యి ప్రభువుకు కానుకలు సమర్పించారు. ఈ సంగతి అంతా మనకు తెలుసు. అయితే దేవుడు వారికి ఉపదేశించాడు ఒక మార్గం. మీరు వెళ్ళవలసిన మార్గం ఇప్పుడు ఎలా వచ్చారో మరలా అలా వెళ్ళక్కర్లేదు. మీరు ఆ మార్గం కాకుండా వేరొక మార్గమున వెళ్ళండి, మీరు హేరోదు దగ్గరికి వెళ్ళనవసరం లేదు అని చెప్పి దేవుడు వారిని వేరొక మార్గములో, నూతన మార్గములో వారిని నడిపించాడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు తన మార్గాన్ని ఉపదేశించాడు. ఎవరికి? జ్ఞానులైనటువంటి వారికి. ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినప్పుడు వారికి ఉపదేశించి వారిని నడిపించాడు. అలాగే ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన నీ హృదయంలో ఉండి నిన్ను గైడ్ చేసేవాడు. ఈ మార్గంలో నువ్వు నడవాలి, ఈ మార్గం గుండా నువ్వు వెళ్ళాలి, ఇదే మార్గము దీనిలో నడువమని చెప్పి నిన్ను చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే దేవుడు. కనుక ప్రభువుకు మనం అప్పగించుకున్నప్పుడు, ఆయన యందు మన భయభక్తులు కలిగినప్పుడు, అంతేనే కానీ దేవుడు నన్ను నడిపించుకోమనండి అని అంటే ఆయన నడిపించేవాడు కాదు. నువ్వు ఆయన బిడ్డగా చేయబడాలి, ఆయన నీకు తండ్రిగా ఉండాలి, ఆయన కుమారుడిగా నువ్వు చేయబడాలి. అప్పుడు మాత్రమే నీవు ఆయన మార్గాల్లో నువ్వు నడవడానికి ఆయన నిన్ను గైడ్ చేసి నడిపించేవాడు. ఆయన బిడ్డగా నువ్వు చేయబడ్డావా?
లేక ఇంకా లోకంలోనే జీవిస్తున్నావా? ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఇదిగో నీ అందు భయభక్తులు కలిగిన వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గముని వారికి ఉపదేశిస్తానని వాగ్దానం చేస్తున్నావు. నీ వాగ్దానము మా జీవితాల్లో స్థిరపరచండి నైనా. నిన్ను కోరుకొని మేము జీవించేవారుగా, నీ యందు భయభక్తులు కలిగి మేము నడుచుకునేవారుగా, యథార్థ హృదయంతో మా హృదయాలను ప్రభు వైపు మేము నడిపించుకునేవారుగా నీ సన్నిధిని మాతో ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు అతి ఉన్నతమైన నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.